Hi friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మౌని అమావాస్య అండి. ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా అమావాస్య రోజున స్వామిని పార్వతీ పరమేశ్వరుని ఆరాధిస్తే చాలా మంచిది. అలాగే ఈ అమావాస్య రోజులో చాలామంది పితృదేవతలకి నీళ్ళు అవి కూడా వదులుతూ ఉంటారు. పితృదేవతలకు సంబంధించి పూజలు కూడా చేస్తూ ఉంటారు. చాలా మంచిదండి. ఈరోజు ఒక దీపం వెలిగించినా సరే చాలా మంచిది దేవుని ముందు. ఈ రోజు అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. ఉదయం సాయంత్రం పూజ అనేది మేము ప్రతి అమావాస్యకి సాయంత్రం కాలభైరవ స్వామి పూజ అనేది చేస్తూ ఉంటాను నేను. పౌర్ణమికి అమావాస్య రోజుల్లో పౌర్ణమి, అమావాస్య, అష్టమి తిథుల్లో కూడా చేస్తూ ఉంటాము. ఈ రోజు అయితే వంటలో కాలీఫ్లవర్ ఉందండి. కాలీఫ్లవర్ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఈ కర్రీ అనేది ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఎవరైతే కొత్తగా వంటలు స్టార్ట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు తెలుసుకుంటూ ఉంటారు కదా. అలాగే మా డైలీ వారి జీవితంలో అంటే మా డైలీ రొటీన్లో మేము ఏమేమి వండుకుంటాం అనేది మీకు నేను చూపించగలుగుతున్నాను కనుక కాలీఫ్లవర్ టమాటా కర్రీ అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ మౌని అమావాస్య అనేది చాలా పవిత్రమైంది. ఈరోజు ఎవరైతే ఎక్కువగా కొంతవరకైనా కనీసం ఈ రోజులో ఎక్కువ మాట్లాడకుండా తక్కువ మాట్లాడి మౌనంగా ఉంటే కూడా చాలా మంచిదండి. మౌని అమావాస్య రోజున, ఈ మౌని అమావాస్య రోజున పూజ చేసిన, జపం చేసిన, అలాగే దానం చేసినా సరే చాలా మంచిది. ఈ మీరు స్నానం చేసే నీటిలో కనీసం కొంచెం గంగాజలం ఉన్నట్లయితే గంగాజలం వేసుకుని స్నానం చేస్తే కూడా చాలా పవిత్రమైన అని చెప్పచ్చు. ఈ కుంభమేళ జరుగుతున్న టైంలో ఈ మౌని అమావాస్య రావడం, అలాగే ఈ టైంలో కూడా మనమంతా కూడా ఈ మౌని అమావాస్య పూజని ఎవరైతే చేసుకుంటూ ఉంటారో ఇంట్లో పార్వతీ పరమేశ్వరులు కానీ లక్ష్మీనారాయణలు కానీ ఎవరైనా ఆరాధించవచ్చండి. ఈ రోజు ఇలాగ ఈ పూజ అనేది చేసుకోవడం చాలా మంచిది. మనకున్న దాంట్లోనే బెల్లం ముక్క పెట్టుకున్న స్వామివారి ఆరాధన చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, అత్తయ్య ఉన్నారు కనుక కంపల్సరీ కాలీఫ్లవర్ టమాటా అనేది అత్తయ్య తింటూ ఉంటారండి. అత్తయ్య కోసమని నేను వండవలసి వస్తుంది. కాకపోతే కొన్ని కొన్ని వంటకాలు వండినప్పుడే అత్తయ్య కోసమే వండుతూ ఉంటాం మేము. మాకు ప్రత్యేకించి మళ్ళీ వంట అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఈ టైంలో ఎక్కువ మేము నాన్ వెజ్ ఐటమ్స్ అనేవి ఏవి తినమండి, అది మీ అందరికీ తెలిసినదే. అలాగే కొంతమంది అమావాస్య రోజుల్లో కూడా నాన్ వెజ్ తినేవాళ్ళు ఉంటారు. మేమైతే అమావాస్య, పౌర్ణమి తిథుల్లో, అలాగే సంకష్టహర చతుర్థి తిథుల్లో కూడా మేము నాన్ వెజ్ అనేది తినము. అసలు నాన్ వెజ్ వండడానికి ఇష్టపడము ఇంట్లో కూడాను.
ఈ ప్రతిరోజు అనేది తెల్లవారుజామున 4 గంటలకు లేచి ధ్యానం చేయడం అనేది మా భార్యాభర్తలు ఇరువురికి అలవాటు అండి. ఎవరైతే ఎక్కువ సేపు ఆ భగవంతుని నామం స్మరిస్తారో మంచిదని అంటూ ఉంటారు కదా. మనకి ఈ డైలీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులతో మనం సఫర్ అవుతూ ఉంటాం. అలాంటప్పుడు ఈ ధ్యానం అనేది అలవాటు చేసుకున్నాం మేము. ఆ ధ్యానానికి సంబంధించి చాలా వరకు తెలుసుకున్న తర్వాత ఈ ధ్యానంలోకి దిగామండి. దిగి ధ్యానాన్ని ఇరువురం కూడా చేస్తూ ఉంటాం. తెల్లవారుజామున 4 గంటలకు చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి అయితే నాకు పనంతా అయిపోయిన తర్వాత కూడా మధ్యాహ్నం కూడా నాకు చేయాలని అనిపించినప్పుడు నేను ధ్యాన స్థితిలో కూర్చొని చేస్తూ ఉంటాను. మనం ధ్యానం చేస్తున్నాం కదా అని చెప్పి ఇంకా ఎదుటి వాళ్ళతో ఏ విధమైన సంబంధం లేకుండా ఉండడం కానీ, అలాగే ఎదుటి వాళ్ళతో ఏ విధమైన ఇది లేకుండా ఉండడం కానీ, ఫంక్షన్కి అటెండ్ అవ్వకపోవడం కానీ అలాంటివి ఏమి ఉండవండి. మన రొటీన్ జీవితంలో మనం ఇది ఏర్పాటు చేసుకున్నాం అంతే. ధ్యానం అనేది మనకి మంచిది అనే ఉద్దేశంతో మేము దాంట్లోకి దిగాము. అంత మాత్రాన ఏ పండగలకు చేసుకోకపోవడం కానీ, అలాగే దేవుళ్ళకి పూజలు చేయకపోవడం కానీ, ఇతరులతో కలవకపోవడం కానీ అలాంటివి ఏవి ఉండవండి. ప్రతి ఫంక్షన్కి మేము అటెండ్ అవుతూ అందరితో మేము సఖ్యతగానే ఉంటాము. కాకపోతే తినే వాటిలో మటుకి వెల్లుల్లి అనేది ఎక్కువగా తినడానికి ఇష్టపడం, అది కూడా అత్తయ్య కోసమే వండుతూ ఉంటాము. అలాగే ధ్యానంలో నాన్ వెజ్ తినకుండా ఉంటే మంచిదనే ఉద్దేశంతో నాకైతే ఫస్ట్ నుంచి నాన్ వెజ్ తినే అలవాటు లేదండి అనే ఉద్దేశంతోనే నాన్ వెజ్ని కూడా మేము చాలా వరకు అవాయిడ్ చేస్తాం. ఎందుకంటే మా హస్బెండ్కి కూడా నాన్ వెజ్ తినకూడదని డాక్టర్స్ చెప్పారు. కొంతమందికి నాన్ వెజ్ ఫుడ్ అనేది పడదంటండి. అందువల్ల ఇంకా ఏదైనా మన మంచికనే ఉద్దేశంతో మేము ఇంకా ఇది మనకి భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్గా భావించాలి అనే ఉద్దేశంతోనే మేము ఈ ధ్యాన అనేది నేర్చుకుంటూ ఇంకా ధ్యానంలోకి వెళుతూ ఆ ధ్యానంలో ఎన్నో గొప్ప గొప్ప అనుభూతుల్ని మేము చక్కగా మేము పొందామండి. చాలా వరకు కూడా చాలా మంచిదని అనిపించింది మా లైఫ్లో. మనం మంచిగా బ్రతికినంతకాలం భగవంతుడు కూడా మనకు చాలా హెల్ప్ చేస్తాడు. ఈ రోజైతే వంటకాల్లో అయితే కాలీఫ్లవర్ టమాటా కర్రీ వండిన తర్వాత కొంచెం నేను మీగడ అనేది స్టోర్ చేసి పక్కన పెట్టుకుంటూ ఉంటానండి. అది డీప్లో పెడతాను. దాంతో వెన్నపూస చేసి నెయ్యి అనేది కాచుకున్నాను. ఈ నెయ్యి కూడా 1 మంత్కి ఒకసారి ఒక పావు కేజీ చొప్పున అలా వస్తుంది. 2 మంత్స్ అయిన తర్వాత నేను తీసి నేను ఒక్కొక్కసారి నెయ్యి కాస్తూ ఉంటాను. వంకాయ కర్రీ అయితే వండుకుంటున్నామండి. అలా ముక్కలు మాత్రమే వేసి వంకాయ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. మాకైతే కొంచెం రైసు మా వారు కొంచెం రైస్తో ఏమైనా పులిహోర చేయమన్నారు. వంకాయ కర్రీ అల్లం వేసి వండితే మా వారికి చాలా ఇష్టం. అలాంటప్పుడు కంపల్సరీ పులిహోర ఏమైనా చేయమంటారు. ఎలాగో దేవుడికి కూడా నైవేద్యంగా పెట్టచ్చని ఉద్దేశంతో చేద్దాం అనుకుంటున్నాను. ఇంతేనండి ఈరోజు మా వంటకాలు అయితే ఇలా సింపుల్గా ఉంటాయి. అలాగే మా దినచర్య అనేది కూడా ఈ అమావాస్య, పౌర్ణమి ఇలాగ పూజల టైంలో కూడా మాకు దినచర్య ఈ విధంగానే ఉంటుంది. ప్రతి ఒక్కరికి మా వీడియోస్ నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తర్వాత ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసే ముందు స్కిప్ చేయకుండా చూడండి.
అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలని కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా మన వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. మీకు మన వీడియోస్ ఎలా ఉన్నాయనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియపరుస్తూ ఉండండి. నచ్చినవా నచ్చలేదా అనేది కూడా నాకు ఏదైనా సరే తెలియపరచండి. ఏదైనా సరే మీరు తెలియపరచడం వల్ల మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు అర్థమవుతుంది కదా, దాన్ని బట్టి నేను ఫాలో అవ్వడానికి ఉంటుంది. అలాగే ప్రతి వీడియో చేసే ముందు చాలా కష్టం అయితే ఉంటుంది ఫ్రెండ్స్, దాన్ని కూడా ఒక్కసారి గమనించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వంకాయ కర్రీ అనేది చాలా బాగా వచ్చిందండి. ఈ కర్రీ దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే. నెయ్యి కూడా కాచుకోవడం అయిపోయింది. నెయ్యి అనేది బాగా మరిగిన తర్వాత దించేసుకోవడమే. నెయ్యి ఎంత బాగా మరిగితే అంత సువాసనగా బాగుంటుందండి. అలాగే మనం నెయ్యి కాచుకున్న తర్వాత ఒక స్టీల్ కంటైనర్లో కానీ లేదంటే గాజు సీసాలో కొంచెం చల్లారిన తర్వాత తీసి పక్కన పెట్టుకుంటే నెయ్యి అనేది చల్లారిన తర్వాత పూస పూసల కింద చక్కగా కడుతుంది. ఈ నెయ్యి చాలా సువాసనగా ఉంటుందండి. ఏదైనా మన ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది, కొంచెం కష్టపడాలంతేనే. ఈ వంకాయ కర్రీ అనేది దగ్గరికి అయ్యాక దించేసుకోవడమే. చాలా టేస్ట్గా అయితే ఉందండి కర్రీ అనేది. అలాగే కాలీఫ్లవర్ టమాటా కర్రీ కూడా బాగుందని చెప్పారు అత్తయ్య, చాలా బాగుంది. పులిహోర అయితే చేశాను నైవేద్యానికి. ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి మన వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ తెలియపరచండి. మీ ఫ్రెండ్స్కి కూడా మన వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. నెయ్యి చూడండి, నెక్స్ట్ డే అంతకుముందు నేను కాచే నెయ్యి అండి. ఆ కాచే నెయ్యి అయితే ఇలా వచ్చింది, ఇలా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి మన వీడియోస్ నచ్చినాయి అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.